హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం ప్రవక్త అయిన గాదు గురించి మనం ధ్యానించుకుందాము. మొదటి సమూయేలు గ్రంథం 22వ అధ్యాయము 5వ వాక్యము. ప్రవక్తయగు గాదు వచ్చి కొండలలో ఉండక యూదా దేశమునకు పారిపోమ్మని దావీదుతో చెప్పినందున దావీదు పోయి హరేతు అడవిలో చొచ్చెను. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, గాదు అనే ప్రవక్త గురించి మనము కొద్ది విషయాలు తెలుసుకుందాము. గాదు అంటే అదృష్టము, ప్రవక్త, దేవుని యొక్క మాటను తెలియజేసేటువంటి వ్యక్తిగా మనం చూస్తాము. దేవుడు ఏదైతే తెలియజేస్తాడో అది యథార్థముగా, ధైర్యముగా, ఉన్నది ఉన్నట్టుగా తెలియజేసే ప్రవక్త అన్నమాట. ఈ యొక్క సౌలు రాజు దావీదును వెంబడిస్తూ దావీదును చంపడానికి ప్రయత్నిస్తున్న సమయంలో దావీదు ఆ యొక్క కొండల్లో దాక్కుని ఉంటాడనమాట. అప్పుడు గాదుకు దేవుడు తెలియజేసి దావీదు దగ్గరికి గాదును పంపిస్తాడు దేవుడు. గాదు వచ్చి దావీదుతో చెప్తాడు ఏంటంటే, నువ్వు ఈ కొండల్లో ఉండొద్దు, యూదా దేశానికి పారిపోయి అక్కడ ఉండు అని చెప్తాడనమాట. అలా దేవుడు ప్రేరేపణ చేత వచ్చి గాదు దావీదుకు తెలియజేసినప్పుడు దావీదు మరి గాదు మాట వినకుండా ఆయన అడవిలో ఉండి ఆ తర్వాత అక్కడి నుండి ఫిలిస్తీయ దేశానికి వెళ్తాడనమాట. ఫిలిస్తీయుల దేశానికి వెళ్ళి అక్కడ ఆశ్రయం పొందుతాడు. మరి యూదా దేశం దేవుని ప్రజల మధ్యలోకి వెళ్ళకుండా అన్యుల మధ్యలోకి వెళ్ళి సిక్లగు అనేటువంటి ప్రాంతంలో నివసిస్తూ ఉంటాడు. నివసిస్తూ ఉన్నప్పుడు అప్పుడు అమాలేకీయులు ఆయన కుటుంబాన్ని అంతటినీ కూడా, ఆ కుటుంబాలను అన్నీ అక్కడ ఉన్న వాళ్ళందరినీ అమాలేకులు చెరపట్టుకొని ఆ యొక్క సిక్లాగును తగలబెట్టేస్తారు. ఆ ఊరిని తగలబెట్టేస్తారు. అప్పుడు చాలా ఘోరమైన పరిస్థితి దావీదుది, ఇంకా అటువంటి పరిస్థితి అన్నమాట. అక్కడ దావీదుకు గాదు దేవుని యొక్క మాట తెలియజేసినప్పటికీ కూడా దావీదు అక్కడ లోబడలేదు. తద్వారా ఆయన చాలా ఘోరమైనటువంటి ప్రమాదం పొందుకోవటం, ఆ తర్వాత తిరిగి వారి వాళ్ళను, వాళ్ళ భార్యలను, పిల్లలను అందరినీ కూడా తెచ్చుకుంటారు. అక్కడ గాదు ప్రవక్త దావీదు గారికి ఆ దేవుని మాట తెలియజేయటం అక్కడ రాయబడింది. మళ్ళీ ఇంకో చోట మనం గాదు ప్రవక్త గురించి చూసినట్లయితే రెండవ సమూయేలు గ్రంథము 24వ అధ్యాయం, రెండవ సమూయేలు గ్రంథం 24వ అధ్యాయము 11వ వాక్యము మనం చూసినట్లయితే, ఉదయమున దావీదు లేచినప్పుడు దావీదునకు దీర్ఘదర్శియగు గాతునకు యెహోవాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను. ప్రియ దేవుని బిడ్డలారా, మళ్ళీ దావీదుకు దేవుని యొక్క వాక్కు చెప్పడానికి ఈ యొక్క గాదు ప్రవక్త వస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే దావీదు రాజైపోయినారు. దావీదు రాజైపోయి మరి ఇశ్రాయేలు జనసంఖ్యను లెక్కించటానికి ప్రేరేపించబడి లెక్కించేస్తాడు. లెక్కించకూడదు అన్నమాట. ధర్మశాస్త్రం ప్రకారం కొన్ని రూల్స్ ప్రకారం లెక్కించాలి. అలా లెక్కించకుండా ఆ రూల్స్ను పాటించకుండా ఆయన ఇశ్రాయేలును లెక్కించడం జరుగుతుంది. ఇశ్రాయేలును ఎప్పుడైతే లెక్కిస్తాడో, లెక్కించిన తర్వాత ఆ యొక్క ఆ దేవునికి వ్యతిరేకంగా ఆయన లెక్కించడం వల్ల దేవుడు మరి గాదు ప్రవక్త ద్వారా ఆయన దగ్గరికి ఆయన మాటను పంపిస్తాడనమాట. అప్పుడు గాదు ప్రవక్త దావీదు దగ్గరకు వచ్చి, దావీదు రాజు దగ్గరకు వచ్చి చెప్తున్నాడు అనమాట. మొదటిగా ఆయన ఏమంటాడంటే, దావీదు రాజా, నీకు దేవుడు నీ ముందర 3 విషయాలు పెట్టి ఉన్నాడు, అందులో నీవు ఒకదానిని నువ్వు ఎన్నుకో అని చెప్తాడనమాట. ఆ 3 విషయాలు ఏంటంటే, 7 సంవత్సరములు కరువు, 7 సంవత్సరం చూద్దాం. ఇది 2వ సమూయేలు గ్రంథం 24వ అధ్యాయం 13వ వాక్యము. కావున గాదు దావీదు నొద్దకు వచ్చి ఇట్లని సంగతి తెలియజెప్పెను, నీవు నీ దేశమందు 7 సంవత్సరములు క్షామము కలుగుటకు ఒప్పుకొందువా? నిన్ను తరుముచున్న నీ శత్రువుల ఎదుట నిలవలేక నీవు 3 నెలలు పారిపోటకు ఒప్పుకొందువా? నీ దేశమందు 3 దినములు తెగులు రేగుటకు ఒప్పుకుందువా? యోచన చేసి నన్ను పంపిన వానికి నేను ఇయ్యవలసిన ఉత్తరము నిశ్చయించి తెలియజెప్పుమనెను. దేవునికి స్తోత్రం. ఇక్కడ 7 సంవత్సరాల కరువు, 3 నెలలు శత్రువులు వెంబడించటం, 3 రోజులు తెగులు రావటం, ఈ మూడింటిని గాదు అయిన ప్రవక్త దావీదుకు తెలియజేసినప్పుడు దావీదు మనుషుల చేతిలో పడ్డ కంటే దేవుని చేతిలో పడ్డ మేలు, దేవుడు చాలా వాత్సల్యం గలవాడు అని చెప్పేసి 3 రోజుల తెగులును ఆయన కోరుకుంటాడు. అయితే 3 రోజుల తెగులును కోరుకుంటాడు. ఆ తర్వాత 3 రోజుల తెగులులో ఒక్కరోజు గడిచేసరికి ఆ తెగులు వల్ల 70,000 మంది ఇశ్రాయేలు చనిపోతారనమాట. ఆ తెగులు కలిగించడానికి ఒక దూత నిలబడ్డము. ఆ దూత ఒక్క రోజుకే 70,000 మందిని సంహరించేస్తుంది. అప్పుడు దావీదు చూసి ఆ దూతను చూసి ఇంకా భయపడిపోయి వాళ్ళకు చాలా వాళ్ళు ఏం తెలియని వాళ్ళు, నాది కదా తప్పంతా అనేసి దావీదు పశ్చాత్తాపడి దేవునికి మొరపెట్టడం చేస్తాడనమాట. అప్పుడు మళ్ళీ గాదు ప్రవక్త వస్తాడు. మళ్ళీ ఈ యొక్క 2వ సమూయేలు గ్రంథం 24వ అధ్యాయం 18వ వాక్యంలో, ఆ దినమున గాదు దావీదు నొద్దకు వచ్చి, నీవు పోయి యెబూసీయుడైన అరౌనా యొక్క కళ్ళములో యెహోవా నామమున ఒక బలిపీఠం కట్టించుమని అతనితో చెప్పగా, దావీదు గాదు చేత యెహోవా ఇచ్చిన ఆజ్ఞ చొప్పున పోయెను. అరౌనా రాజును అతని సేవకులను తన దాపునకొచ్చుట చూచి బయలుదేరి రాజునకు సాష్టాంగ నమస్కారం చేసి, నా ఏలిన వాడవును రాజువు నగు నీవు నీ దాసుడనైన నా యొద్దకు వచ్చిన నిమిత్తమేమని అడగగా, ఇక్కడ రాజు దావీదు రాజు అరౌనా దగ్గరికి సేవకులతో వెళ్తున్నప్పుడు చూసి భయపడిపోతానంట. వెళ్ళి వెంటనే సాష్టాంగ నమస్కారం చేసి ఎందుకు వస్తున్నారని ఆ యొక్క అరౌనా అడుగుతాడు. అప్పుడు ఆయన చెప్తామంట, నీ కళ్ళంను నేను కొనుక్కుంటాను, అందులో బలిపీఠం కట్టి నేను బలి అర్పిస్తాను అని చెప్పేసి ఆ కళ్ళంను కొనుక్కొని ఆయన దావీదు రాజు బలిపీఠం కట్టించి బలి అర్పిస్తాడనమాట. ఎప్పుడైతే బలి అర్పిస్తారో అప్పుడు ఆ తెగులు ఆగిపోవటం జరుగుతుందన్నమాట. దేవుని ప్రియ సంగమ, ఆ విధంగా గాదు ప్రవక్త తెలియజేయటం దేవుని వాక్కును, దావీదు లోబట్టము, తన యొక్క ప్రవర్తనను సరి చేసుకోవటం అనేది జరుగుతుంది. గాదు గురించి ఈ రెండు చోట్ల రాయబడినప్పటికీ గాదు ప్రవక్త దేవుని యందు చాలా భయభక్తులు కలిగి దేవుని చిత్తాన్ని, దేవుని ఇష్టాన్ని నెరవేర్చిన వాడుగా మనం చూస్తాము. దేవుని బిడ్డలారా, ఇక్కడ మరి నిర్గమకాండము 30వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఈ విషయంలో మరి ఎందుకు లెక్కించటము దేవుని ప్రేరేపణ చేత దినవృత్తాంతం గ్రంథంలో కూడా రాయబడి ఉంటుంది అన్నమాట. ఇదే సిచ్యుయేషన్ మొదటి దినవృత్తాంతాలు 21వ అధ్యాయం 1వ వచనంలో రాయబడి ఉంటుంది. అక్కడ సాతాను ప్రేరేపణ అని ఉంటుంది, ఇక్కడ దేవుని ప్రేరేపణ. ఇలాగ రెండు విధాలుగా ఉన్నాయి. చూడండి, ఏ ప్రేరేపణ కలిగినా దాని వెనకాల దానిని కొంచెం ఆలోచన చేసుకొని వాక్యానుసారమైనదో కాదో యోచించుకోవాలా. ప్రేరేపణలు వచ్చిన ప్రతి ప్రేరేపణ దేవుందని అనుకోకూడదు, ప్రేరేపణలు అన్నీ కూడా సాతాను పెడుతున్నాడని అనుకోకూడదు. ప్రతి ప్రేరేపణ యోచించుకొని వివేచించుకొని వాక్యానుసారంగా ఆ ప్రేరేపణను మనము చేసుకున్నట్లయితే అప్పుడు ఆ యొక్క దేవుని యొక్క శిక్షకు లోను కాము. ఇక్కడ దావీదును దేవుడే ప్రేరేపించిన సైతానే టెస్టింగ్కు పంపించినాడు దేవుడు. సైతాన్ వచ్చి టెస్ట్ చేస్తున్నప్పుడు దావీదు లెక్కిస్తున్నప్పుడు ఒక పని చేయాలన్నమాట. ధర్మశాస్త్రం ప్రకారము అది మనకి నిర్గమకాండం 30 అధ్యాయము 11 నుండి 13 వాక్యాల్లో రాయబడి ఉంటుంది. అది మనం చూసినట్లయితే నిర్గమకాండము 30వ అధ్యాయం 11వ వాక్యం నుండి చదివితే, నీవు ఇశ్రాయేలును లెక్కింపవలెను, వారు లెక్కింపబడు వేళకు ప్రతివాడు యెహోవాకు తన ప్రాణ పరిక్రయ ధనము నిచ్చుకొనవలెను. అలాగు చేసిన యెడల నీవు వారిని లెక్కించినప్పుడు వారిలో ఏ తెగులును పుట్టదు. చూడండి, ఇంకా వారు ఇయ్యవలసినది ఏమనగా లెక్కింపబడిన వారిలో చేరు ప్రతివాడును పరిశుద్ధ స్థలం యొక్క తులమును బట్టి అర తులము ఇయ్యవలెను.
వెండి అరతులం ఇయ్యాలంట. అసలు వెండి అంటేనే విడుదలకు, బాధ్యతకు, విమోచనకు గుర్తు. అరతులము వెండిని ఒక్కొక్కరి నిమిత్తము చెల్లించి దావీదు గారు లెక్కించినప్పుడు ఈ తెగులు పుట్టకోయిండు. కానీ ఆయన మరి ఈ యొక్క ధర్మశాస్త్ర ప్రకారం ఆలోచించకుండా తన ఆలోచన పుట్టింది, వెంటనే లెక్కింపజేసినాడు. సో ఏదైనా ఆ ప్రేరేపణ వచ్చినప్పుడు వాక్యానుసారంగా చేసుకున్నప్పుడు వాక్యము మరి వాక్యమును పట్టించి పోతే దేవుడు కూడా మనల్ని ప్రతి విషయాల్లో సహాయం చేసి నడిపిస్తాడనమాట. దేవుని బిడ్డలారా, ఇక్కడ అలాగా దావీదు చేయనందుకు తెగులు పుట్టింది. దేవుని యొక్క కోపానికి గురైనాడు దావీదు రాజు. దావీదు రాజుకు జవాబుగా గాదు ప్రవక్త ద్వారా దేవుడు తెలియజేస్తూ ఆ సమస్య నుండి దావీదు గారికి విడుదలను అనుగ్రహించినాడు. ఈ విధంగా గాదు ప్రవక్త దేవుని విషయాలను దావీదుకు తెలియజేస్తూ ఆలోచనలు చెప్తూ నడిపించేవాడుగా మనం చూస్తాం. దేవుడు ఈ వాక్యాన్ని మీ హృదయంలో నాటి ఫలింపజేయును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య మీకు వందనాలయ్య. విన్న వాళ్ళనందరినీ దీవించండి. ప్రతి ఒక్క విషయంలో కానీ నీ చిత్తాన్ని ఆలోచన చేసుకొని ఆయా ప్రతి ప్రేరేపణనైనా నీ చిత్తానుసారంగా వాక్యానుసారంగా చేస్తూ నిన్ను సంతోషపరిచే బిడ్డలుగా మార్చండి, బలపరచండి. వాక్యానుసారమైన జీవితాలు దయచేయండి. అయ్యా నీ కొరకు బ్రతికే మనసు దయచేయండి, చక్కపరచండి, తోడుండి బలపరచండి. యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.